Welcome to Aadhan, నేను హరిత. రోజా గారు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ టీటీడీ వ్యవహారం గురించి మాట్లాడడం, మేము పేమెంట్ ఇచ్చి వాళ్ళకి చెప్పించామా, మా ఇలా కొన్ని ఛానల్స్ ఏ అయితే ఎల్లో మీడియా ఛానల్స్ ఉన్నాయో ఆ పత్రికల్లో మా గురించి ఇలా మేము డబ్బులు ఇచ్చి మాట్లాడించినట్టు మాట్లాడించామని అంటున్నారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో నేను వాళ్ళని చూసి నీరు గారిపోయాను, చాలా బాధపడ్డాను, అవి కూడా మేము డబ్బులు ఇచ్చే మాట్లాడామని చెప్పి గట్టి కౌంటర్ని అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ తిరుమల ప్రతిష్ట గురించి రోజా గారు మాట్లాడడానే ఇక్కడ ఎక్కువగా తప్పుపడతా ఉన్నారు. ఇక్కడ జరిగిన దాని గురించి అందరూ బాధపడుతూ ఉన్నారు. దానికి ప్రత్యామ్నాయాలు ఏంటి, దానికి తగిన చర్యలు తీసుకునే విధంగానే కూటమి ప్రభుత్వం ఒక పక్క నుంచి ప్రయత్నిస్తున్నా కూడా మధ్యలో మీ గోలేంటమ్మా బాబు, కొంత మమ్మల్ని స్థిమితపడినాయండి, మేము మాలో మేము ఇప్పుడు కొట్టుకు సస్తున్నాం అనే పరిస్థితి అయితే కూటమి ప్రభుత్వంలో కనపడతా ఉంది. కూటమి ప్రభుత్వం తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారు ముందే అక్కడ ఆ ఈవో శ్యామలరావు గారు ఎవరైతే ఉన్నారో, ఆ జేఈఓ వెంకయ్య చౌదరి గారు, అలాగే చైర్పర్సన్ బిఆర్ నాయుడు గారు, ఈ ముగ్గురు కూడా వాగ్వాదానికి దిగినట్టు చంద్రబాబు నాయుడు గారు ముందు ఇంకా ఆపుతారా, చేసింది కాకుండా మళ్ళీ పైగా మాట్లాడుతున్నారా అని చెప్పి ఆ వాళ్ళని మందలించడం కూడా జరిగింది. సో ఇక్కడ మేమే తర్జన భర్జనలు పడుతున్నాము, ఎలా జరిగిందే, ఏం జరిగిందా, మళ్ళీ దీన్ని పునరావృతం కాకుండా ఏం చేయాలా. ఇక్కడ చూస్తే ఒక పక్క ఈ అధికారులేమో మా మాటలు వినట్లేదు, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి మాయలోనే ఉన్నారు, ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి అనుచరులానే పనిచేస్తున్నారని చెప్పి వాళ్ళు ఒక పక్క లబోదిబోమంటుంటే మీ గోలేంటమ్మా బాబు అని కొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి రోజా గారు ఈ సందర్భంగా వచ్చి ఆవిడకి పురంధరేశ్వరి గారు మాట్లాడడం కావాలంట. ఏం మాట్లాడతారమ్మా, ఏం మాట్లాడాలి? ఇదేం పెద్ద సంతోషించే విషయం కాదు కదా మాట్లాడడానికి. దీని మీద మీ స్పందన తెలియజేయండి అనడానికి ఆవిడ మాట్లాడాలని ఉంటే ఆవిడే మాట్లాడతారు. హైందవ శంఖారావం సభలో విజయవాడ వెళ్ళి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారంట బీజేపీ తరపు నుంచి. అసలు అక్కడ ఏం జరిగిందో ఏంటో తెలియకుండా ఏం మాట్లాడినా తప్పు అవుతుంది కదా అనే ఉద్దేశంతో సైలెంట్గా ఉన్నారేమో, అసలు మాటలు మాట్లాడకుండా చర్యలు తీసుకుంటున్నారేమో. కేంద్రంలో బీజేపీయే ఉంది కదా, సో అక్కడే మాట్లాడుతున్నారేమో, మాట్లాడాల్సిన చోట మాట్లాడుతున్నారేమో. అవన్నీ తెలియకుండా మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడడం ఎందుకు? ఆల్రెడీ నిన్న మాట్లాడావు, సరే నీ ఆవేశాన్ని అంతా వెళ్ళగెక్కావు, కూటమి ప్రభుత్వం మీద నీకున్న అక్కసంతా కూడా బయట పెట్టుకున్నావు, సరే ఓకే. మీరు ఏదైనా మాట్లాడడం రాజకీయ పార్టీలకు అలవాటే కదా, ఏదైనా ఒక సందర్భం దొరికితే వీళ్ళని వాళ్ళు వదలరు, వాళ్ళని వీళ్ళు వదలరు, ఇదంతా కామన్గా జరిగేది అంతే. అయితే ఇక్కడ మీరు మాట్లాడేది ఎక్కడ వ్యతిరేకతను సంతరించుకుంది అని అంటే తిరుమల పవిత్రతను గురించి మీరు మాట్లాడడం ఏంటమ్మా అని అంటున్నారు కొంతమంది. ఇక్కడ తిరుమల పవిత్రత గురించి మీరు చెప్పాలా, మీరు మాట్లాడాలా? మీరు ఎన్ని వేల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు tirupati దేవుణ్ణి అడ్డంగా పెట్టి దోచేశారమ్మా దర్శనాల పేరుతో.
మీరు ఇవాళ మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఇవాళ ఆరుగురు చనిపోయారు, ప్రతి ఒక్కళ్ళు కూడా దానికి బాధపడుతూనే ఉన్నారు. కూటమి ప్రభుత్వం తరపు నుంచి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రతి ఒక్కళ్ళు అక్కడ ఎవరైతే ఉన్నారో పాలక మండలి బిఆర్ నాయుడు గారు రెండుసార్లు క్షమాపణ చెప్పడం జరిగింది. ఈవో శ్యామలరావు గారు, వెంకయ్య చౌదరి గారు, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంత తప్పిదం జరుగుతుందని ఎవరు ఊహించలేదు కాబట్టి అందరూ కూడా ఏం చేయాలా, దీన్ని ఎలా దీన్ని సాల్వ్ చేయాలా, ఎలా ఆ కుటుంబాలకు అండగా నిలబడాలా, మళ్ళీ ఇలాంటి జరగకుండా అదుపు చేయాలా అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటుంటే, ఒక పక్క మీ ఇష్టం వచ్చినట్టు నిన్న శ్యామల మాట్లాడింది, మొన్న గుడివాడ అమర్నాథ్ మాట్లాడాడు. మీరు అధికార అధికారం వచ్చిన తర్వాత మీరు ఎలా ఉన్నారో రాష్ట్ర ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పే మాటలు కూడా చూస్తూనే ఉన్నారు. ఎక్కడ అవకాశం దొరికినా కూడా మీరు వైసీపీ తరపు నుంచి, మీ ప్రభుత్వం తరపు నుంచి ఎన్ని విధాలుగా వాళ్ళని బదనాం చేయడానికి చూస్తున్నారంటే, ఈ పనులు కల్పించుకొని మీరే ఏ రకంగా బురద జల్లచ్చు అని చెప్పి మీరు గతం నుంచి కూడా ప్రీ ప్లాన్డ్గానే ఉన్నారు. అందుకనే అధికారులు మీ గుప్పెట్లో పెట్టుకొని మీకు అనుగుణంగా పనులు చేయించుకుంటున్నారు ఇప్పటికీ కూడా. మీరు ఇప్పుడు కూడా దర్శనాలు ఆపలేదు కదా. ఒక రకంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం విఫలమేది, మిమ్మల్ని అదుపు చేయలేకపోవడం. ఆ బాధ కూటమి ప్రభుత్వం నాయకులకు కూడా ఉంది. అది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక సవాల్గానే ఉంది వాళ్ళ. అది కూడా చూస్తూనే ఉన్నారు, వాళ్ళని ఎందుకు శిక్షించరు, వాళ్ళని ఎందుకు శిక్షించరు, వాళ్ళని ఎందుకు శిక్షించరు అని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. మాకేమో చేతులు కట్టేస్తారు, అవతల వాళ్ళు అలా తెగరెచ్చిపోయి మాట్లాడుతున్నా కూడా మమ్మల్ని మాట్లాడనీరు అని చెప్పి అది కూడా కంప్లైంట్ ఆయన మీద, చంద్రబాబు నాయుడు గారి మీద. సో అది మీరు వచ్చి ప్రత్యేకంగా గుర్తు చేయక్కర్లా. మీరు అన్నారు కదా ఇవాళ గత రాష్ట్రంలో ఉన్న టోకెన్ల వ్యవస్థను మీరెందుకు అమలు చేస్తున్నారు, మీరు కొత్తగా పెట్టుకోవచ్చు కదా, ఆ టోకెన్ల వ్యవస్థను మీరు ఎందుకు కంటిన్యూ చేయాలి, మీరు కొత్తగా మీ పాలన ప్రారంభించినప్పుడు దాన్ని రద్దు చేసేసి మీరు కొత్త సిస్టమ్ని తీసుకురావాల్సింది కదా అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు కదా. ఈ టీడీపీ వాళ్ళు కూడా అదే అనుకుంటున్నారు, అదే బాధపడుతూ ఉన్నారు, కొత్తగా ఎందుకు ఇంకా చర్యలు తీసుకోలేదు, కొత్త ప్లాన్లు ఎందుకు రెడీ చేయలేకపోయామని. సో అవే మాట్లాడుకుంటున్నారు. మీరు మీరు కొత్తగా వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. తిరుమల ప్రతిష్టను కాపాడే విధంగా మీరు ఏ రోజు నడుచుకోలేదమ్మా. తిరుమల కొండ మీద మీరు ఎన్నిసార్లు రాజకీయాలు మాట్లాడారు, శ్రీవారి దర్శనం పేరుతో మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి, కొండ మీద మీరు ఎంతమందిని దర్శనాలకు తీసుకెళ్లారు, అడ్డంగా డబ్బులు దోచేసి నగరిలో మీరెన్ని భూములు కాజేశారు, ఆ పేరు ఈ పేరు చెప్పుకుంటా. సో ఇవన్నీ కూడా ప్రజల మనసులో ఉన్నాయి. సో మళ్ళీ మీరు వచ్చి మాట్లాడుతూ ఉంటారు, మీరు చేసింది ప్రజలకు ఏమీ లేదు. ఒకసారి నగరం వెళ్ళి చూడండి మీ మీద ఎంత వ్యతిరేకత ఉందో. మీరేదో గొప్ప పాలన అందించేసినట్టు, మీ పాలనలో నడిచిన వాళ్ళందరూ సుభిక్షంగా సంతోషంగా ఉన్నట్టు, ప్రజలందరికీ మీరు మీ చేతుల్లో మీరు వంట చేసి మీ ఇంట్లో వస్తువులన్నీ తినిపించినట్టు. ఇవాళ ఎందుకమ్మా నంగనాచి ఏడుపులు ఏడుస్తారు మీడియా ముందుకొచ్చి? మీరు చేసే మీకు కనిపించవా? మీ ప్రభుత్వ హయాంలో మీరు ఏం చేశారో, మీరు ఎన్ని కోట్లు తినేశారో, ప్రజాధనాన్ని ఎంత దుర్వినియోగం చేశారో అంతా చూస్తూనే ఉన్నారు. ఇవాళ ఏదో ఒక చిన్న పొరపాటు జరిగింది అని, తప్పు తప్పు కాదని అట్లా పొరపాటు జరిగింది వాస్తవం.
అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వైఫల్యమే. అది పర్సనల్గా బిఆర్ నాయుడు గారిని ఇవాళ అపాయింట్ చేశారు, ఆయన ఆధ్వర్యంలో జరిగింది అని అంటే ఎగ్జిక్యూషన్ చేసేవాళ్ళు సరిగ్గా చేయాలి కదా. పైనున్న చైర్మన్ గారికి ఎలా ఇది వర్తిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఎగ్జిక్యూషన్ చేసేవాళ్ళు సరిగ్గా చేయాలి. వాళ్ళకి శ్యామలరావు గారిని నమ్మే మరీ ఈవో పదవి కట్టబెట్టారు చంద్రబాబు నాయుడు గారు. మరి అతను ఇలా చేస్తారని చెప్పి ఎవరు అనుకోలేదు. ఇలాంటి వైఫల్యాల్ని సరిదిద్దుకుంటారని చెప్పి అందరూ ఎదురు చూశారు, సరిదిద్దుకుంటారేమో అనుకున్నారు. వందకి వంద శాతం ఏ ప్రభుత్వం కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్ని సాటిస్ఫై చేయలేదు కదా. కానీ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు బాధపడుతూ ఉన్నారు ఆ కూటమి ప్రభుత్వంలో ఇలా ఎందుకు జరిగిందా, ఇలా ఎందుకు జరిగిందా అని. ముందు రోజు మోడీ సభ, ఆ ముందు రోజు కుప్పం, ఇలా ముందుకు వెళ్తున్నాం, కార్యక్రమాలన్నీ సజావుగా సాగిపోతున్న టైంలో ఇదేంటి ఇలా జరిగింది, వైకుంఠ ఏకాదశి ముందుకు ఇలా జరిగిందేంటి, ముందు ఇలా జరగడం అశుభమా ఏంటి అని చెప్పి కూడా వాళ్ళలో వాళ్ళే మదన పడిపోతూ ఉన్నారు ఇవాళ. సో కాబట్టి మీరు వచ్చి ప్రత్యేకంగా రెంకులు వేయాల్సిన అవసరం లేదమ్మా రోజా గారు. వాళ్ళకి తెలుసు ఏం ఏ నిర్ణయాలు తీసుకుంటారో, వాళ్ళని నమ్మే ప్రజలందరూ ఓటేశారు. సో అలా ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా ప్రజలు దాన్ని ఒప్పుకుంటారు, ఆమోదిస్తారని చెప్పి అందరూ భావిస్తూ ఉన్నారు. సో మీరు తిరుమల ప్రత్యేకత గురించి మీరు మాట్లాడి మళ్ళీ తిరుమలనే అపవిత్రం చేయకండి దయచేసి. Thank you.